మీకు తెలుసా, ఆర్టీసీ బస్సులు ప్రతిరోజు లక్షలాది ప్రయాణికులను భారతదేశంలో సేవలు అందిస్తున్నాయని? ఆర్టీసీ బస్సులు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది? ఆర్టీసీ బస్సుల లాభాలు, సేవలు, నష్టాలు మరియు భవిష్యత్తు గురించి తెలుసుకుందాం రండి. ఈ ఆర్టీసీ బస్సులు ప్రజలకి ఏ విధంగా ముఖ్యమైనవి? ప్రత్యేకంగా ఎవరైతే ప్రైవేట్ వాహనాలు కొనలేని వారికి లేదా ఇతర రవాణా ఎంపికలు లేని వారికి. ఆర్టీసీ బస్సులు ప్రజలకి తక్కువ ఖర్చుతో ప్రయాణించడానికి అవకాశాన్ని ఇస్తున్నాయి. ఈ బస్సులు గ్రామీణ మరియు దూర ప్రాంతాలకు సేవలు అందిస్తాయి. అందువల్ల అందరికీ రవాణా అందుబాటులో ఉంటుంది. ఆర్టీసీ బస్సులు, పెద్ద బస్సులు రోడ్లపై ప్రైవేట్ వాహనాల సంఖ్యను తగ్గించి ట్రాఫిక్ మరియు పర్యావరణంపై పాజిటివ్ ప్రభావాన్ని చూపిస్తాయి. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం ప్రైవేట్ రవాణా కంటే మరింత భద్రత మరియు నమ్మకవంతం అందిస్తుందని తెలుసుకోవచ్చు. ఈ బస్సులు పట్టణాలు మరియు నగరాల్లో పనిచేస్తాయి, చిన్న దూరాల్లో ప్రయాణించడానికి. ఆర్టీసీ బస్సులు ఎలా భవిష్యత్తు నగరాలు లేదా రాష్ట్రాల మధ్య కనెక్షన్లు ఇస్తాయి. రైలు లేదా విమానాల్లో పోలిస్తే తక్కువ ఖర్చుతో ప్రయాణం అందించే విధంగా ఆర్టీసీ బస్సులు ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఆర్టీసీ బస్సులు మనకి స్కూల్కి, కాలేజ్కి లేదా హాస్పిటల్కి, ఫెస్టివల్స్కి, ఊర్లకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్టీసీ బస్సులు మనకి రాత్రి వేళల్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఇవి నైట్ షిఫ్ట్లో పనిచేసే వారికి లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆర్టీసీ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు, జీపీఎస్ ట్రాకింగ్ మరియు ఆన్లైన్ టికెట్ సిస్టమ్ను ఉపయోగించే సేవలను ప్రారంభించాయి. మన ఏపీఎస్ఆర్టీసీ ప్రపంచంలోనే అతిపెద్ద రోడ్డు రవాణా సంస్థగా గిన్నిస్ వరల్డ్ రికార్డులో పేరు పొందింది. 16 లక్షలకి పైగా బస్సులు, రోజుకి 1.5 కోట్ల మంది ప్రయాణికులు, ఒక ప్రాంతానికి ప్రత్యేక సేవలు, పల్లె వెలుగు గ్రామీణ ప్రాంతాల కోసం.